దావీదు రాసిన కీర్తనలో ఇరవై మూడో కీర్తన ఇరవై మూడో దావీ కీర్తన యహోవా నా కాపరి నాకు లేమి కలుగదు పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండ శాంతికరమైన జలముల వద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయంనకు భయపడను నీవు నాకు తోడయి నీ దుడ్డు కర్రయ్యు నీ దండముయు నన్ను ఆదరించును నా శత్రువు లేదా నీవు నాకు భోజనము సిద్ధపరచుదు నూనెతో నా తలాంటి ఉన్నావు నా గిన్నె నిండి పొల్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలో నా వెంటవచ్చును చిరకాలము యహోవ మందిరములో నేను నివాసము చేసేదను